అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలోని కృష్ణానగర్లో గత నెల 20వ తేదీన జరిగిన దోపిడీ ఘటనలోని దొంగను అరెస్టు చేసినట్లు ఆదివారం మీడియా సమావేశంలో రాజంపేట డీఎస్పీ ఎన్ సుధాకర్ వివరాలను వెల్లడించారు. బాధితుడు లెక్చరర్ కొప్పు నాగరాజు ఫిర్యాదు మేరకు పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాజంపేట పట్టణ పోలీసులు బృందాలుగా ఏర్పడి వారికున్న సమాచారం మేరకు కృష్ణా జిల్లా గుడివాడకు చెందిన వేములపల్లి విజయ్ కుమార్ ను రాజంపేట రైల్వే స్టేషన్ వద్ద అదుపులోకి తీసుకున్నారు. ముద్దాయి వద్ద నుంచి 6,93,000 రూపాయలను విలువ గల 800 గ్రాముల బంగారు నగలు, 9,650 రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఈ నిందితునిపై 40 కేసులున్నాయని, అందులో కొన్నింటిలో జైలు శిక్ష కూడా అనుభవించాడని తెలిపారు. ముద్దాయిని మీడియా ముందు ప్రవేశపెట్టి వివరాలు వెల్లడించిన అనంతరం రిమాండ్కు తరలించారు.
చేయరు.
అయిపోయిందా?
చేయలేదు సార్.
సాంకేతిక నిపుణులు
చెప్పింది సార్.
అట్లా చెప్తాం, జరిగినప్పుడు చెప్పలేదు.
ఇది ట్రెజరీదని పిలిచింది, ట్రెజరీది కదా ఇప్పుడు.
అది కాదు, దానికి కనెక్ట్ పిలిచింటారు రాలే, దానికి ఉండాలి కదా టైము. మీకు రేపు రెడీగా ఉన్నానని చెప్తాను అంతే. ఇప్పుడు ఇస్తారా సార్? పెడతారేమో.
తీసుకున్నారు సార్.
అది వచ్చినారులే సార్.
తీసుకున్నాను సార్. అతను బయటకు పోయి తీస్తాను.
ఇది
40,000 పోయింది, దానిలో అతను ఖర్చు పెట్టుకోగా దగ్గర
ఆ వారం రోజులు ఖర్చు పెట్టిన దానికి 30,000 ఖర్చు పెట్టినాడు. ఒక 10,000 దాకా 9,600 రూపాయలు
9,000 ఉంది. మిగతా సామాన్లన్నీ, మిగతా బంగారు నగలన్నీ కూడా ఇంటాక్ట్గా దొరికినాయి, రికవర్ అయింది.
పోయిన మొత్తం గోల్డ్ రికవర్ అయిపోయి ఒక గ్రామ్ కానీ మిస్ కాలేదు. ఆ ఐటమ్స్ అన్ని ఐడెంటిఫై చేశారు కంప్లైంట్ కానీ.
ఇదంతా ఫిర్యాదు. రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కృష్ణానగర్ రాజంపేట టౌన్లో 20/9/2024 తేదీన రాత్రి మన ఉప్పు నాగరాజు అనే లెక్చరర్ చిత్తూరు జిల్లాలో పనిచేస్తారు. వారి ఇంట్లో ఒక దొంగతనం జరిగింది. ఈ దొంగతనం కేసులో 21/9/2024 తేదీన ఉదయం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మా ఇన్స్పెక్టర్ గారు ఎల్లమరాజు, అదేవిధంగా ఎస్ఐలు నాగేశ్వరరావు, ప్రసాద్ రెడ్డి వీళ్ళంతా కూడా సాంకేతిక నిపుణుల యొక్క ఆధారాలతోనూ మరియు విరిగా బాగా కష్టపడి ఈ కేసులో ముద్దాయిన వేములపల్లి విజయ్ కుమార్ అనే అతన్ని నిన్నటి దినం 5/10/2024 తేదీన మధ్యాహ్నం 3 గంటలకు రాజంపేట టౌన్లోని రైల్వే బ్రిడ్జ్ దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విజయ్ కుమార్ అనే తప్ప దాదాపు 44 కేసులు ఉన్నాయి. దాదాపు ఎన్నో కేసుల్లో ఇతను శిక్ష పడి జైలు కూడా వెళ్ళి ఉన్నాడు. కొన్ని కేసులు ఇంకా ట్రయల్ జరుగుతున్నాయి. గత 2 సంవత్సరాలుగా ఈ విజయ్ కుమార్ ఎవరికి దొరకకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. మా బృందం ఎస్ఐ గారు, సిఐ గారు, ఎస్ఐలు అంతా కూడా కష్టపడి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన తర్వాత అతని యొక్క కన్ఫెషన్ స్టేట్మెంట్ ప్రకారం అతని ఇంటికాడికి వెళ్ళి మన కుప్పు నాగరాజు కంప్లైంట్ ఇంట్లో దొంగతనం చేసి చేయబడిన బంగారాభరణాలు మొత్తం సుమారు దాని వెయిట్ వచ్చి 138.76 గ్రాములు, విలువ సుమారు 7 లక్షలు. అదేవిధంగా నగదు వచ్చి 9,650 రూపాయలు అతని దగ్గర రికవర్ చేయడం జరిగింది. అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి కోర్టులో హాజరుపరుస్తున్నాం.